ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. Welcome to the Lakshmi Gaari Muchatlu. నేను కార్తీక మాసంలో Srisailam సేవకి వెళ్ళానని చెప్పాను కదండి. సేవ అయిపోయిన తర్వాత మేము అక్కడ చూసిన ప్రదేశాలని మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. Srisailam ఎప్పుడు వెళ్ళినా కూడా రెగ్యులర్గా చూసే హటకేశ్వరము, పాలధార, పంచదార ఇవన్నీ చూస్తాం కదా. అవి కాకుండా ఈసారి ఎప్పుడు చూడని ప్రదేశాలు అయితే చూశాను. నాతో పాటు మీకు కూడా చూపిస్తాను. ఇదైతే shivaji స్ఫూర్తి కేంద్రము. నెక్స్ట్ mallamakaniru, మళ్ళీ మఠాలు చూసాము. అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక పెద్ద museum ఉందండి. ఆ museumలో shivaji చరిత్రను తెలుపుతూ మొత్తం అన్నీ కూడా బొమ్మలు పెయింటింగ్ వేసి ఉన్నాయి, తయారు చేసి బొమ్మలు కూడా పెట్టున్నాయి. దాని కిందనే మొత్తం హిస్టరీ మొత్తం రాసి ఉంది. మనకు shivaji యొక్క చరిత్ర మొత్తం కూడా ఈ museumలో మనకు తెలుస్తుంది. అదే విధంగా shivaji యొక్క స్ఫూర్తి కేంద్రం ఆయన ధ్యాన మందిరం కూడా ఉన్నది. వెనకాల అమ్మవారి విగ్రహం ఉంటుంది, ఆయన ధ్యానం చేసుకుంటున్నట్లు చాలా బాగుంటుంది. shivaji విగ్రహం, ధ్యానం విగ్రహం అయితే అసలు మనిషి కూర్చున్నట్టే ఉంది, చాలా బాగుంది. ఇది shivaji దర్బారు. shivaji రాజసభలో కూర్చొని మంత్రులతోటి సమావేశం చేస్తున్న దృశ్యం కూడా ఇక్కడ కనిపిస్తుంది మనకు. మొత్తం అందరు మంత్రులతోటి కూర్చొన్నట్టు చాలా బాగుంది. ఈ shivaji స్ఫూర్తి కేంద్రం అయితే మెడిటేషన్కి చాలా బాగా పనిచేస్తుంది. చాలా బాగుంది మెడిటేషన్ చేసుకోవడానికి, ప్రశాంతంగా అవుతుంది. ఈసారి Srisailam వచ్చినప్పుడు తప్పకుండా shivaji స్ఫూర్తి కేంద్రం అయితే చూడండి. పది రూపాయల టికెట్ ఉంటుంది అంతే. చాలా బాగుంది. shivaji స్ఫూర్తి చిహ్నం చూసిన తర్వాత మేము మల్లమ్మ కన్నీరుకి వెళ్ళాము. ఇది mallamakaniru shivaji స్ఫూర్తి చిహ్నం నుంచి స్ట్రైట్గా వెళ్ళొచ్చు. స్ట్రైట్గా వెళ్తే mallamakaniru అని వస్తుంది. mallamakaniru అంటే మల్లమ్మ అనే భక్తురాలు శివుని కోసము ఘోర తపస్సు చేయగా ఆమె భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆమె ఆనంద బాష్పాలు కారుస్తుంది. ఇది తీర్థంగా ఏర్పడింది. దీన్నే mallamakaniru అని అంటారు. మల్లమ్మకు ఇక్కడ ఆలయం నిర్మించారు. ఇలా ఆమె కన్నీరు అనేది తీర్థంగా వస్తాయి.
ఇది మనకు కనిపించేదే మల్లమ్మ ఆలయం అనమాట. లోపల ఫొటోస్ తీయొద్దు కాబట్టి తీయలేదు. మల్లమ్మకు కూడా చాలా బాగా అలంకరణ చేశారు. అసలు అమ్మవారి లాగా ఉంది. పక్కనే తీర్థం అనేది ప్రవహిస్తుంది. ఆ రోజు కార్తీక మాసం కాబట్టి ఆమెకు ఆ రోజు దీపోత్సవం అనేది జరుపుతున్నారు. అన్ని దీపాలు అనేది అరేంజ్మెంట్ చేస్తున్నారు మేము వెళ్ళినప్పుడు. మల్లమ్మని దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం లోపల వైపుకు వెళ్తే అక్కడ కూడా మల్లమ్మ తిరిగిన ప్రదేశాలు అన్నీ కూడా ఉన్నాయంట. అవన్నీ కూడా చూడ్డానికైతే మేము లోపలికి వెళ్ళాము. అక్కడ చిన్న కోనేరు, అదేవిధంగా చిన్న చిన్న దేవాలయాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చిన్న ఆలయం ఉంది. ఆలయంలో శివలింగం అయితే ఉంది. బయట ఉయ్యాల ఉంది. ఉయ్యాలలో మల్లమ్మను విగ్రహ రూపకంలో పెట్టారు. అయితే మనం ఏదైనా కోరిక మనసులో అనుకొని ఆ ఉయ్యాల ఊపడం వల్ల కోరిక తీరుతుందని చెప్పేసి అక్కడ ఆవిడ చెప్పి బొట్టు పెడుతుంది. అదేవిధంగా మేము కూడా అయితే ఉయ్యాలను ఊపాము. చెట్టు కింద శివుని ప్రతిష్టాపన, అంతేకాకుండా నాగ ప్రతిష్టలు కూడా ప్రతిష్ఠించి ఉన్నాయి. అవన్నీ చూసుకుంటూ దండం పెట్టుకుంటూ అక్కడ ఉన్న ప్రాంతం మొత్తం కూడా చూసాము. చాలా బాగుంది. అంత అడవి ప్రాంతం లాగా ఉంది కానీ చాలా బాగుంది. చెట్టుకు చాలామంది ముడుపులు అయితే కట్టుకున్నారు. అంతేకాకుండా ఇక్కడ బండ పైన ఒక రోల్ ఉంది. రోల్లో ఒక రోకలు పెట్టారనమాట. రోకలు అడుగు భాగం స్ట్రైట్గా అయితే లేదు, ఇట్లా క్రాస్గా ఉంది. అసలు యాక్చువల్గా అయితే అది నిలబడదు. అయితే మన మనసులో ఏదైనా కోరిక కోరుకొని కుంకుమ పసుపు బొట్లు పెట్టేసి ఆ రోకల్ని నిలబెడితే మన కోరిక నెరవేర్ వేరేది ఉంటే ఆ రోకలు నిలబడుతుందంట అని అక్కడ ఒక ఆవిడ చెప్పింది. సరిగా మా ఫ్రెండ్స్ అంతా ట్రై చేస్తున్నారు రోకల్ని నిలబెట్టడానికి.
mallamakaniru చూసుకున్న తర్వాత మేము కొంచెం స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ అన్నీ కూడా మఠాలు ఉన్నాయి. అయితే ఇందులో ఒకటి సారంగ మఠము, మే సారంగ మఠం అని ఉంది. ఇక్కడ అంతా సాధులు సన్యాసులు మాత్రమే ఉంటారు, ఎక్కువ జనాలు అయితే లేరు. చిన్న శివలింగం ఉంది, వాళ్ళంతా కూడా జపాలు చేసుకుంటూ ఉన్నారు. మనం వెళ్ళిన వాళ్ళతోటి అభిషేకం అయితే చేయించారు. నేను మా బాబు ఇద్దరమే వెళ్ళాము. జనాలు ఎక్కువ లేరు కాబట్టి ప్రశాంతంగా ఉంది. అమ్మవారు కూడా ఉన్నారు, నందీశ్వరుడు ఉన్నాడు. మొత్తం కూడా చూసుకొని ఇంకా బయలుదేరాము. Srisailam లో మల్లికార్జున స్వామి ఆలయం చుట్టుముట్టు చాలా కూడా మఠాలు అయితే ఉన్నాయంట. అందులో ఇదొక మఠము. ఇదేనండి ఈరోజు వీడియో. మేమైతే Srisailam లో ఈ మూడు ప్లేస్లు, అంతేకాకుండా సాక్షి గణపతి ఆలయము చూసాము. ప్రతిసారి మనం వెళ్ళినప్పుడల్లా చూసిన ప్రదేశాలే కాకుండా ఇలా అన్నీ కూడా కవర్ చేసుకోవచ్చు. మనకు Srisailam లో చూడడానికి చాలా ప్రదేశాలు ఉన్నాయంట. అందులో మనం ముఖ్యమైనవే చూసుకొని వచ్చేస్తాం కాబట్టి ఇవి కూడా అన్నీ చూసుకుంటే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్త వారికి షేర్ చేసుకోండి.